అయితే మనకి గ్రామ ward సచివాలయాల్లో vro అలానే surveyor అనేది ఒకరే ఎలా అవుతారనేది మనకి ప్రధానంగా మనకి హైలైట్ అనేది అవటం అనేది జరిగిందండి. ఈ విధంగా మనకి గ్రామ ward సచివాలయాల cluster విధానంలో గందరగోళం అనేది నెలకొని ఉంది. హేతుబద్ధీకరణ వద్దని రెవిన్యూ శాఖ లేఖ రాసిన దీన్ని బేఖాతరు అనేది చేస్తున్నారండి. గ్రామ ward సచివాలయాలు వీఆర్ఓలు అలానే సర్వేయర్లు పోస్టులు హేతుబద్ధీకరణలో గందరగోళం అనేది నెలకొంది. వీఆర్ఓలు అలానే సర్వేయర్లు విధులు వేరువేరు అయినప్పటికీ దాన్ని పట్టించుకోకుండా ప్రక్రియ చేపట్టడమే ఇందుకు ప్రధాన కారణమండి. దీంతో గ్రామ ward సచివాలయాల cluster విధానం అమలుతో మిగులుగా గుర్తించిన ఏడు వేల ఐదు వందల vro అలానే నాలుగు వేల ఏడు వందల ఇరవై రెండు గ్రామ సర్వేయర్ల పోస్టుల సర్దుబాటుపై మనకి స్పష్టత అనేది కరువైనది. అలానే మరోవైపు రీ-సర్వే, అలానే ప్రజల విజ్ఞప్తి పరిష్కారము, ఇతర విధుల దృష్ట్యా vro పోస్టులు హేతుబద్ధీకరణ వద్దని మనకి రెవిన్యూ శాఖ ప్రధాన ప్రత్యేక ప్రధాన కార్యదర్శి జయలక్ష్మి గారు గత నెల పంతొమ్మిదిన గ్రామ ward సచివాలయాల శాఖకు లేఖ రాసిన తదుపరి చర్యలు అనేది ఆగలేదండి. ఇరు శాఖల మధ్య సమన్వయం అనేది లేకుండా చేపడుతున్న ఈ ప్రక్రియపై సంబంధిత ఉద్యోగులు అనేవారు ఆందోళన అనేది వ్యక్తం చేస్తున్నారు. విధులు కూడా వేరువేరుగా ఉంటాయండి. గ్రామాల్లో జనాభా ప్రాతిపదికన రెండు మూడు సచివాలయాలను కలిపి ఒక cluster కింద ఖరారు చేశారు. ఈ విధానంలో కొన్ని చోట్ల vro, మరికొన్ని చోట్ల surveyor పోస్టులు అనేది ప్రధానంగా కేటాయించున్నారండి. వీఆర్ఓలు భూదస్తాల నిర్వహణ, శాంతిభద్రతలు, రేషన్ కార్డులు, కుల, వార్షిక ఆదాయ ధ్రువీకరణలు, అలానే మ్యూటేషన్లు, వరదలు, విపత్తుల నిర్వహణ, పంటనష్టం లెక్కింపు తదితర అరవై ఐదు రకాల విధులు అనేది నిర్వర్తిస్తారు. అలానే సర్వేయర్ది టెక్నికల్ పోస్ట్ అండి. వీరు చేసే పనులు వీఆర్ఓలు చేయలేరు. ఈ విషయాన్ని పట్టించుకోకుండా హేతుబద్ధీకరణ చేపడుతున్నారని మనకి అభ్యంతరాలు అనేది ప్రధానంగా వ్యక్తమవుతున్నాయి. ఉదాహరణకు విజయవాడలో రెండు వందల ఎనభై రెండు సచివాలయాలు ఉన్నాయండి. ప్రతి సచివాలయానికి ఒక్కరు చొప్పున రెండు వందల ఎనభై రెండు మంది వీఆర్ఓలు ఉన్నారు. ఇలాంటి చోట్ల వీఆర్ఓల సంఖ్య తగ్గించినా పర్వాలేదు. అలానే భూ సమస్యలు అధికంగా ఉండే గ్రామాల్లో వీఆర్ఓల సంఖ్య తగ్గించిన వారి స్థానాల్లో సర్వేయర్లను నియమించిన ఇబ్బందులు అనేది ప్రధానంగా తప్పవండి. తొలుత ఇద్దరిని, ఆ తర్వాత మరో ఒకరిని గ్రామ ward సచివాలయాల హేతుబద్ధీకరణపై తొలుత వెలువడిన ఉత్తర్వులు vro అలానే సర్వేయర్ల పోస్టులు అనేది చూపారు. తుది ఉత్తర్వుల్లో vro లేదా సర్వే అసిస్టెంట్ ఉంటారని మనకి స్పెసిఫిక్ పర్పస్ ఫంక్షనరీ కేటాయింపులో స్పష్టం అనేది చేశారండి. మూడు గ్రామ సచివాలయాలను ఒక cluster గా ఏర్పాటు చేసినప్పుడు తక్కువ ఉద్యోగులు ఉంటే అలాంటి చోట్ల vro అలానే సర్వే అసిస్టెంట్ను నియమిస్తారని పేర్కొన్నారు. కానీ హేతుబద్ధీకరణలో వీఆర్ఓల కేటగిరీలో ఏడు వేల ఐదు వందలు, అలానే సర్వేయర్ల కేటగిరీలో నాలుగు వేల ఏడు వందల ఇరవై రెండు పోస్టులు అదనంగా ఉన్నట్లు ఎలా చూపుతారని, దానికి హేతుబద్ధత ఏంటని ఉద్యోగ సంఘాల నేతలు అనేది ప్రధానంగా ప్రశ్నిస్తున్నారండి. మరోవైపు భూ విస్తీర్ణాన్ని పరిగణనలోకి తీసుకోకుండా జనాభా ప్రాతిపదిక అమల్లోకి తెచ్చిన cluster విధానంలో రెవెన్యూ శాఖకు కొత్త రకము సమస్యలు కూడా మనకి ఎదురుకానున్నాయండి. ఒక్కొక్క గ్రామంలో ఏడు వేల నుంచి అలానే తొమ్మిది వేల ఎకరాల వరకు భూములు అనేది ఉంటాయి. అందుకు అనుగుణంగానే రైతుల సమస్యలు పరిష్కరించాల్సి ఉంటుందండి. దీన్ని పట్టించుకోకుండా యాభై పర్సెంటేజ్ సచివాలయాల్లో కేవలము ఒక vro పోస్టును మాత్రమే కేటాయించారు. దీంతో భవిష్యత్తులో ఇబ్బందులు తప్పవని మనకి ప్రధానంగా దీనికి సంబంధించిన వారు చెప్తున్నారండి. అలానే మనకి vro అలానే surveyor విధులు కూడా మనకి వేరువేరుగా ఉంటాయండి. అలా కాకుండా వీరిద్దరిని హేతుబద్ధీకరణ పేరుతో ఒక్కళ్ళనే చేయటం అనేది అది ఇబ్బందులకు గురి చేస్తుంది. గ్రామాల్లో జనాభా ప్రాతిపదికన రెండు మూడు సచివాలయాలను కలిపి ఒక cluster కింద అనేది ఖరారు చేశారు. ఈ విధానంలో కొన్ని చోట్ల vro అలానే మరికొన్ని చోట్ల surveyor పోస్టులు అనేది కేటాయించనున్నారండి. వీఆర్ఓలు భూదస్తాల నిర్వహణ, శాంతిభద్రతలు, అలానే రేషన్ కార్డులు, కుల, వార్షిక ఆదాయ ధ్రువీకరణలు, మ్యూటేషన్లు, వరదలు, విపత్తులు నిర్వహణ, పంట నష్టము లెక్కింపు తదితర అరవై ఐదు రకాల విధులు అనేది నిర్వర్తిస్తారు. ఇంకా surveyor అనేది టెక్నికల్ పోస్ట్ అండి. వీరు చేసే పనులు అనేది వీఆర్ఓలు చేరారు. ఈ విషయాన్ని పట్టించుకోకుండా హేతుబద్ధీకరణ చేపడుతున్నారని మనకి ప్రధానంగా అభ్యంతరాలు అనేది వ్యక్తమవుతున్నాయి. ఇది ప్రధానంగా ఇవాళ చెప్పదలుచుకున్న అంశం అండి. ఇది కనుక మీకు నచ్చితే మన ఛానల్ లైక్ చేయండి, అలానే సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. Thank you.